Medak జిల్లా బ్రాహ్మణ సంఘం ఎన్నికలు జరిగాయి. తూప్రాన్లో జరిగిన బ్రాహ్మణ సంఘం ఎన్నికల్లో జిల్లా అధ్యక్షుడిగా రాజేశ్వర శర్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దేవి ఫంక్షన్ హాల్లో జరిగిన సంఘం సమావేశంతో పాటు జిల్లా ఎన్నికల సందర్భంగా మెదక్, తూప్రాన్, నర్సాపూర్ డివిజన్ ప్రాంతాల నుంచి భారీగా బ్రాహ్మణులు తరలివచ్చారు. అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన బ్రాహ్మణులతో చర్చలు జరిగిన తర్వాత తూముకుంట మున్సిపల్ కమిషనర్ వెంకటగోపాల్ అందరినీ ఒకే తాటిపైకి తెచ్చి ఒకే మాటగా జిల్లా అధ్యక్షుడిగా రాజేశ్వర శర్మను ఏకగ్రీవంగా ఎన్నుకునేటట్లు చేశారు. రాజేశ్వర శర్మ అధ్యక్షుడిగా ఎన్నికైనట్లు బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు, ఎన్నికల పరిశీలకులు సోమయాజులు రవీందర్ శర్మ, ప్రముఖ న్యాయవాది శాస్త్రుల Madhusri Sharma, senior journalist DJ Srinivasulu ప్రకటించారు. జిల్లా బ్రాహ్మణ సంఘం ఎన్నికలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీగా పోటీ చేసినటువంటి అభ్యర్థి జర్నలిస్టు కస్బా శంకర్రావు గారిని అభినందించారు. ఈ సమావేశాలకు గిరిరాయని శ్రీనివాస్, మోకిరాల రామశర్మ, ఉపాధ్యక్షులు మోహన్ రావు, జయంత్ కుమార్, రామ్ గోపాల్, చేగుంట అమ్మవారి ఆలయ అర్చకులు రాఘవేంద్ర, పటాన్ చెరువు నుంచి భజన్ సామ్రాట్ గ్రహీత మైత్రి క్రికెట్ క్లబ్ ముఖ్య సలహాదారులు వెంకటరమణ, శాంతినగర్, శ్రీనగర్ కాలనీల ప్రధాన కార్యదర్శి రవీందర్ గిరి గోస్వామి, ప్రముఖ క్రికెట్ క్రీడాకారులు శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం బ్రాహ్మణుల సంక్షేమాన్ని విస్మరించిందని, త్వరలోనే brahminparishad కాకుండా బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బ్రాహ్మణులు బాగుంటేనే సమాజం బాగుంటుందని, గతంలో ఉన్న పథకాలను కూడా ప్రభుత్వం ఇవ్వడం లేదన్నారు. బ్రాహ్మణులు ఐక్యంగా ముందుకు కదిలితేనే అభివృద్ధి సాధ్యమని, ప్రభుత్వం కూడా సంక్షేమానికి నిధులు విడుదల చేస్తుందని అన్నారు.
పరిష్కారం చూపిస్తే అయితే ఎలక్షన్ కోడ్ ఉంటే పోదాం, లేదా మనం కాంప్రమైజ్ అయితే ప్రమాణ స్వీకారం చేస్తాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో.